నాకు ఆశ్చర్యము, మార్చి నెలలో ఒక్క ఆబ్సెంట్ లేదు. పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది. నాకు సిడిపిఓకు, సూపర్వైజర్కు, అంగన్వాడీ వర్కర్కు ముగ్గురికి మెమోలు ఇవ్వండి అమ్మా. నేను రోజు పోతా చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడే కదా ఉండేది.
నమస్తే సార్.
ఎంతమంది ఉన్నారు? మీరేనా ఇక్కడ మాతో వచ్చిన వాళ్ళు?
అవును సార్.
నువ్వేనా? ఏం పోలేదు పిల్లలు ఇంకా?
వాళ్ళ పేరెంట్స్
కొంచెం లేట్.
పండు ఆ చివరికి వెళ్ళి ఆడుకున్నానా?
పిల్లలు ఎంతమంది ఇక్కడ?
ఇక్కడ eighteen
Eighteen eighteen members
ఈరోజు ఫోటో పిల్లలు అట్లనే ఫోటో పెడతావు కదా, ఆ ఫోటో
fifteen members చూపించావు ఈరోజు.
ఫోటో అది కాదు, ఆ గ్రూప్లో పెట్టరా? వాట్సాప్ గ్రూప్లో పెట్టారా? ఈరోజు ఎంతమంది పిల్లలు వచ్చారని స్నాక్స్కి
ఏం పేరు మా నీ పేరు?
మణిదీప్
దీప్తమ్మా. మార్చి నెల ఒక్కరు కూడా ఆబ్సెంట్ కాలేదు తల్లి మన సెంటర్లో. పద్దెనిమిది మందికి పద్దెనిమిది మంది మార్చి నెల పూర్తిగా అటెండ్ అయ్యారు.
అలా ఇంట్లో వేసాక ప్రజెంట్ ఆప్షన్ కదా అయ్యారు.
ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ కారమ్మా పిల్లలు. లేవు అసలు ఆబ్సెంట్ చాలా లేవు.
ఫోటో తీ. రెండు ఈ రోజు పోనీ రేపు నిన్నది అప్పుడు
ఏంటంటే చూపించు. నిన్న నువ్వు పదిహేడు పెట్టావు,
కెమెరాలో కూడా తీస్తావు.
ఈరోజు పదహైదు పెట్టావు.
ఇది మార్నింగ్ ఫోటో మళ్ళీ రాగానే తీసాను.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈరోజు ఏడు మంది పిల్లలు వచ్చారు.
వచ్చారు మేడం.
నిన్నది
కొంచెం మళ్ళీ
ఏడే కదా ఈరోజు.
పదహైదు ఉన్నాయి, ఫిఫ్టీన్ ఉన్నారు. మీ ఫోటోలో ఏడు మంది ఉన్నారు. ఎందుకనమ్మా ఇట్లా తయారవుతా ఉన్నారు మీరు? మేము చెప్తా ఉన్నాం కదా ఎందుకు మార్చుకోండి పద్ధతులు అని.
నాలుగు ఐదు ఆరు ఇది నిన్నది, నిన్న ట్వంటీ వన్ ఉన్నారు.
పోయిన మార్చి ఏప్రిల్ నుంచి చెప్తా ఉన్నా నేను, అయినా కానీ మీరు మీరు పద్ధతులు మార్చుకోలేకున్నారు.
ఈరోజు ఎయిట్ ఉన్నారు సార్, నిన్న సిక్స్ ఉన్నారు సార్.
ఇక్కడ పదిహేడు పదహైదు ఉన్నారమ్మా.
సార్ తర్వాత ఫోటో పెట్టేసిన తర్వాత వస్తారు.
వచ్చింది పోనీ ఫోటో పెట్టారు కదా.
వచ్చినప్పుడు మళ్ళీ పెట్టి తీయాలా? ఏం తప్పే ఉంది? ఇప్పుడు పది మందికి తీస్తావు, వాళ్ళు మళ్ళీ ఐదు మంది వస్తారు, వాళ్ళే తీయండి ఐదు మంది. నాకు ఆశ్చర్యము, మార్చి నెలలో ఒక్క ఆబ్సెంట్ లేదు. పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది అటెండ్ అయితే వచ్చారు. ఎందుకు మా గుండెల్లో దడగొడుతున్నారు మాకు? ఎందుకు ఈ శ్రమ అంతా? ఏమొస్తుంది మీకు? మళ్ళా మీరు నా మీద యుద్ధాలు చేస్తారు. ఎందుకంటే ఇది ఇటు అటెండ్ అడుగుతా ఉన్నారు.
నేను రాని వాళ్ళని అందరూ సగం మంది త్రీ ఇయర్స్ దాకా ఇందులో అంగన్వాడీలో పద్దెనిమిది మందే ఉన్నారు.
ఉండాలి కదా. ఇప్పుడు నూట ఐదు మంది, ఎంతమంది అమ్మా? నూట ఐదా? నూట మూడు మంది టీహెచ్ఆర్ తీసుకునేటప్పుడు ఇరవై ముప్పై మంది మన సెంటర్కి రారా?
కనీసం ముప్పై నలభై మంది ఉన్నారు, పద్దెనిమిది మంది ఉన్నారు.
అంతమందిలో ముప్పై మంది రారా అట్లీస్ట్? లేదు.
యాక్చువల్గా
దూరం
ఒక హాఫ్ కిలోమీటర్ లోపు ఉన్న వాళ్ళందరూ
సరేలేండి, అదంతా మేమేం అడగడం లేదులే, కానీ ఉండొచ్చు.
అది మిగతా వాళ్ళకి మేము కూడా రిక్వెస్ట్ చేస్తాము.
అక్కడైనా వేరే దగ్గరికి వెళ్ళడానికి లేదు కదా.
టీహెచ్ఆర్ తీసుకున్న వాళ్ళకి ఒకరిద్దరు ఫోన్లు కొట్టు, అది పెట్టు గోడ మీద.
మార్కెట్ ఆటో వాళ్ళు వస్తుంటారు, అలా తీసుకుంటారు. బట్ ఎక్కడ స్కూల్కి రావడం అంటే పేరెంట్స్
ఇప్పుడు సంతకాలు వేరియేషన్, సంతకాలు చెక్ చేయి కొంచెం.
ఈ నమోదు అంటే చాలా.
సంతకాలు చెక్ చేసి ఫోన్లు చేయ వాళ్ళకు, బెనిఫిషియర్స్ ఇచ్చారా లేదా?
ఫోటో తీసుకున్నాను.
నెక్స్ట్ లేదా?
ఏడు వందల డెబ్బై ఐదు ఉన్నాయి మేడం, ఏడు వందల డెబ్బై ఐదు ఉన్నాయి.
సార్ నిన్ననే తీసుకున్నారు
నేను రిజిస్టర్ వచ్చేసరికి పదకొండు వందల ఎనభై
సార్. మార్నింగ్ వాట్సాప్
ఓకే ఓకే, చూస్తాం, అట్లా చూస్తాం.
బాగానే పదకొండు వందల ఎనభై
ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఎంతమందికి ఇచ్చారు టీహెచ్ఆర్? ఇంకా టీహెచ్ఆర్ డేట్ ఈ రోజు పరిస్థితి ఎంతమంది ఇచ్చారు డేట్ ఏది?
ఇచ్చారు క్లియర్గా కావాలంటే
ఎన్ని గుడ్లు ఇచ్చావు, ఎన్ని తారీఖు ఇచ్చావని చెప్తే మొన్నటిదంతా వచ్చేసి నిన్నటి నుంచి కౌంట్ చేసుకుంటారు కదా, ఏ రోజు ఇచ్చావనేది.
స్టోరేజ్ స్టోరేజ్
నువ్వు ఆ- ఆ సంతకాల వాళ్ళకి ఏ రోజు గుళ్ళలో ఇచ్చావని ఎలా కౌంట్ చేయగలుగుతున్నావు?
మామూలుగా రానియడం కూడా లోపల రాని.
ఎవరన్నా
అంటే నువ్వు ఇచ్చినట్టు నాకు సంబంధం లేదు.
అడగండి.
నువ్వు తగ్గించేసంటే నువ్వు మిస్యూజ్ చేస్తుంటే
మామూలుగా మేము రాని
లేదు అంటే నువ్వు చూపిస్తే నేనేమన్నా
కావాలంటే మీకు మేము కావాలంటే మేము పెడతాం, అంతేగాని
ఇది పబ్లిక్
అతను మిస్యూజ్ చేస్తాను ఇస్తాను.
పబ్లిక్ మీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్
ఎవరండి సూపర్వైజర్? ఎవరు?
అదే ఇది
పీడీ గారి నెంబర్ సూపర్వైజర్ మేము మన ముందు వీళ్ళకి కాదు. ఏమి ఇంకా ఎందుకు సూపర్వైజర్లు ఇటు ఉండేది? సూపర్వైజన్ చేయడానికి కదా, డేట్లు వేయించే వాళ్ళు కదా.
వాళ్ళు రెగ్యులర్ గా వచ్చి చెక్ చేస్తే ఇలా ఉండదు కదమ్మా.
డేట్లు వేయమని చేత కదా వాళ్ళకు. ఇంతకుముందు సూపర్వైజర్ సూపర్వైజర్ ఉంది కదా, చూడండి ఏ డేట్లో ఉందా?
నేను ఏడ పెట్టగలను? అటు నుంచి
మీరు అట్లా పోయి పీడీ గారు
స్టాఫ్ అటు నుంచి
నమస్తే అమ్మ, మీకు ఎక్స్ ఇచ్చారమ్మా ఏమన్నా? ఎన్ని ఎన్ని రోజులు నేను ఇచ్చి నీకు?
ఎప్పటి నుంచి లీవ్లో ఉంటున్నారు? వేరే స్కూల్కి వస్తున్నారు.
పదో తారీఖు తీసుకున్నారు, మళ్ళీ ఇవ్వలేదు ఈ మధ్య మీకు.
డిసెంబర్ ఇది డిసెంబర్ తర్వాత రాలేదమ్మా సెంటర్కి.
ఏమంటారు?
పదో తారీఖే తీసుకున్నారు.
డిసెంబర్ తర్వాత రాలేదమ్మా.
సరే,
Second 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 time second phase second phase నెలలో సెకండ్ ఫేజ్ ఉంటుంది.
ఇప్పుడు మీరు మొత్తం ఎన్ని ఇచ్చారమ్మా నీకు? పదో తారీఖు X ఒకేసారి ఇరవై ఐదు ఎక్స్ ఇచ్చారా? సరే సరే, ఫస్ట్ ఫీజు ఒకేసారి.
అంటే వాళ్ళు ఊరు వెళ్తారంట.
ఎవరు? సరే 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 సరేనమ్మా. ఎవరో మూడు ఇవ్వు సరే.
వేరే వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తారా?
నువ్వు నువ్వు పేరు చూడొద్దు, నువ్వు చెప్పాలి.
నీ దగ్గర వచ్చిన స్టాక్ అంటే నువ్వు ఎక్స్ట్రా ఎట్లా ఇస్తావమ్మా?
వేరే వాళ్ళు
ఇరవై ఐదు ఎక్స్ నువ్వెవరు ఇస్తావు? నువ్వెవరు వాళ్ళు ఊరు వెళ్తావంటే ఇచ్చేస్తావా?
వేరే వాళ్ళకి తగ్గించి ఇచ్చేసారా?
అంతే కదా ఇంకా. అంటే లేదా నీ దగ్గర ఎక్కువ ఉండాలి ఎగ్స్. మరి ఎట్లా ఇస్తావు చెప్పు.
కాదమ్మా, ఇప్పుడు నీ ఫస్ట్ కేసు పదమూడు, సెకండ్ కేసు పన్నెండు. ఒకవేళ రెండింటికి మధ్యలో బోర్డర్ లో వచ్చింది అనుకో, సరే ఫస్ట్ కేసు ఒక రోజు ఇది తగ్గిందంటే అన్నొచ్చు అన్నావు. నువ్వు ఎటు కాకుండా అమ్మాయికి ట్వంటీ ఫైవ్ ఎలా ఇచ్చావు? మండే నుంచి
పదో తారీఖు. అవును, పదో తారీఖు ఇచ్చిన.
వీటికి నెంబర్ ఫోన్ కలిపి ఒకసారి
పదో అప్పుడు అందరినీ పిలిపించేయాలి. ఎందుకు పాడతాయి? ప్రతి బెనిఫిషియరీ పిలిచి ఫస్ట్ ట్రిప్ మొత్తం ఇవ్వగా మిగిలితే అప్పుడు పంచాలి.
హలో, సరే సరేనమ్మా, ఓకే.
డిసెంబర్ నుంచి రాలేదా సూపర్వైజర్ గారు? మరి వాళ్ళు కొంచెం మార్పులు చేసుకుంటూ ఉండాలి.
ఫోన్ చేసిన మళ్ళా ఏమండి మళ్ళా మీరు పద్ధతి చేయండి మా పనులు.
పద్దెనిమిదో తారీఖు.
పద్ధతి చేస్తే మీకు సహకరిస్తాం మేము. మీరు పద్ధతి చేయకుంటే ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే ఎక్కడ మనసు వస్తుంది మాకు? ఎక్కడ చేస్తా ఉన్నారు తల్లి? నీ మనసాక్షికి తెలుసు ఏం చేస్తా ఉన్నావు. నేను అబద్ధం చెప్పాల్సిన పని లేదు. ఇవన్నీ కనపడతాను నువ్వు చేసే వ్యవహారం. తల్లి ఎందుకు ఇట్లా తయారవుతా ఉన్నారు మీరు? మొత్తుకొని చెప్తా ఉన్నారు నేను. ఉద్యోగాలను పణంగా పెట్టుకుంటారా? అవసరమా
మేడం మేడం నమస్తే మేడం, ఒకసారి సార్ మాట్లాడతారు. Centre number four sir, Enamuru.
madam? రెండు Centres visit చేసాము. రెండు సెంటర్స్ లో విపరీతమైన వేరియేషన్స్ ఉన్నాయి. సూపర్వైజర్, సిడిపి వాళ్ళకు వీళ్ళకు కూడా మెమోలు ఇవ్వండి. సూపర్వైజర్ అనేది ఇప్పుడు ఎక్కడ సిగ్నే డేట్స్ లేవు టిహెచ్ఆర్ లో.
మీ మేడం చెప్తాను.
పిల్లలకి ఇచ్చే టిహెచ్ఆర్ లో ఎక్కడ డేట్స్ లేవు. ఎక్స్ వేరియేషన్ ఉన్నాయి. అక్కడ రెండు సెంటర్లో ఎక్స్ వేరియేషన్ వేరియేషన్ ఉన్నాయి. మీ స్టాఫ్ వచ్చారు కదా, వాళ్ళు అన్ని చూస్తా ఉన్నారు. నాకు సిడిపిఓకు, సూపర్వైజర్కు, అంగన్వాడీ వర్కర్కు ముగ్గురికి మెమోలు ఇవ్వండి అమ్మా. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని చెప్పండి ఏంటి అనేది. ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా ఏమి ఇస్తారో కూడా కావాలి నాకు. అదే కాకుండా మీరు ప్రతి ఒక్క సెంటర్లు కూడా ఈ కృష్ణా డిస్టిక్, ఎన్టీఆర్ డిస్టిక్ లో ప్రతి ఒక్క సెంటర్కు మీరు సర్క్యులర్ పంపించండి. ఈ చుట్టుపక్కల చాలా, ఎందుకంటే ఈ టిహెచ్ఆర్ విపరీతంగా రాస్తా ఉన్నారు. వాళ్ళకు ఫోన్లు చేస్తాం మేము, అర్థమవుతుందమ్మా? వాళ్ళకు ఫోన్లు చేస్తాం మేము, నిజమా అబద్ధమా తేలుతుంది. ఏ సెంటర్లో చూసినా డెబ్బై ఐదు మంది, నూర నూట మూడు మంది, నూట నాలుగు మంది ఉన్నారు టిహెచ్ఆర్ వాళ్ళు.
పిల్లలు
ఆ పిల్లలు ఈడ పిల్లలు మూడేళ్ళు దాటే పిల్లలేమో పది మంది, పన్నెండు మంది, పద్దెనిమిది మంది ఉన్నారు. అటెండెన్స్ మార్చి నెలలో పూర్తిగా అటెండెన్స్ చేశారు ఒక సెంటర్లో పద్దెనిమిది మంది ఉంటే. ఇవన్నీ కూడా నాకు మెమోస్ ఇవ్వండి వీళ్ళకు. సూపర్వైజర్ కు మెయిన్ సూపర్వైజర్ సిడిపో కూడా అన్నమాట బాధ్యురాలే ఆమె కూడా. వీళ్ళది వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహాలు ఏంది, వీళ్ళు తప్పు చేయరు.
మీరు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోండి అమ్మా. ఇదే కాదు, నేను రోజు పోతా చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడే కదా ఉండేది. మేము రోజు ఏదో ఒక సెంటర్, రెండు మూడు సెంటర్లు తిరగాల్సి వస్తుంది. ప్లీజ్ మీరు ఇమీడియట్ గా వాళ్ళకందరూ రిస్ట్రిక్షన్స్ కొంచెం రిస్ట్రిక్ట్ చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆ డేట్స్ దేనికి డేట్స్ మెన్షన్ చేయడం లేదు, టీహెచ్ఆర్ కు ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. స్టాక్ వేరియేషన్స్ చాలా కనపడతా ఉన్నాయి. ఇవన్నీ ఇరెగ్యులారిటీస్ ఉన్నాయమ్మా. ఇవి వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. వీళ్ళు మార్చుకోలేకపోతే మేమేం డైరెక్ట్ గా జేసీ గారికి చెప్పి ఉద్యోగాలు పంపించాల్సి వస్తుంది ఇంటికి.